అవ్వకముందు ఏం చేసేదాన్ని తెలుసా మీకు? తెలుసా మీకు నేను హోమ్ మినిస్టర్ అవ్వకముందు ఏం చేసేదాన్ని తెలీదా? నేను హోమ్ మినిస్టర్ అవ్వకముందు టీచర్ని. మీకులాంటి పిల్లలకి పన్నెండు సంవత్సరాలు పాఠాలు చెప్పొచ్చిందాన్ని. ఎక్కడ చదువుతున్నావు?
Polytechnic college.
Bondapalli polytechnical college. తప్పు కదా? యాక్సిడెంట్ అయి ఏదైనా అయితే పరిస్థితి ఏంట్రా మీకు? వీడికి నిండా పదహారు సంవత్సరాలు లేవు, వీడు బండి వేసుకొని ఫీట్లు కొడుతున్నాడు రోడ్ల మీద, మళ్ళీ ఆ నెలకథలు వేసుకొని కూర్చొని. అదే కదా, ఇంట్లో పోలీస్ వెహికల్ వెళ్తుంది, వెనకతలో పోలీస్ వెహికల్ వస్తుంది, కాన్వాయ్ సంగతి తెలుసు.
పోలీసు.
పదహారు సంవత్సరాలకి బండి ఎక్కి కాన్వాయ్ ముందు ఫీట్లు వేస్తున్నావు కదా.
సైడ్ నుంచి వెళ్తాం.
నా క్యాన్ నా కాన్వాయ్ ముందు నువ్వు ఫీట్లు వేసావు చెప్పట్లే. ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు, నువ్వు ఆరు పదహారు సంవత్సరాలు, నీకెంత వయసు? ఫోర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్. నీకు బండి ఇచ్చినందుకు మీ నాన్న మీద కేసు. బండి తీసుకెళ్లి వాళ్ళ ఫాదర్ని తీసుకుని వచ్చి తీసుకెళ్ళాలని చెప్పి ఈ పిల్లలు ఎక్కడైతే అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్ళారు.